మరొకసారి చూడాలి. బీఆర్ఎస్ ఆనాటి ప్రభుత్వ పాలనలో మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన
ఆగులే, మీరు మాట్లాడకు.
ఆ బ్యారేజ్కి సంబంధించిన పిల్లర్లు కుంగిపోతే రాజకీయం చేస్తున్నారని చెప్పిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన
కొంచెం కింద ఇటు కనబడుతుంది.
నాయకుడు కేసీఆర్ గారు
అచ్చా, ఇటు కనబడుతుంది.
ఈరోజు
కొంచెం అటు జరుపు.
మరి ఈ బ్రిడ్జి కూలిపోవటం గురించి కూడా వారి బాధ్యతతో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన ధర్మం వారిపైన ఉంది.
అచ్చా, ఇటు కనబడుతుంది.
ఓడేడు గ్రామంలో వారి ప్రభుత్వ హయాంలో
ఇటు కనబడుతుంది. కొంచెం అటు జరుపు.
మరి మొదలుపెట్టిన ఈ బ్రిడ్జ్ 2016లో
హెచ్ఎంకి కొంచెం.
నాసీరకం పనులను చేపట్టి అనేక సందర్భాల్లో గొప్పలు చెప్పుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఇక్కడికి వచ్చి నాసీ రకం పనులు చేస్తూ ఉంటే ఆనాడు ఉన్న ఇంజనీరింగ్ అధికారులు, ఆనాడు పనిచేసిన కాంట్రాక్టర్లు మరి వారు తగు విధమైన జాగ్రత్త చర్యలు తీసుకోకపోవటం వల్ల, నాణ్యత పాటించకపోవటం వల్ల, ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా ఏ పనులు చేసినా వారికి ఎస్ అనేవారు వారి వెనుక ఉన్నారని ఒక ధీమా, ఒక బలంతో ఆ రోజు నడిచిన వైనంలో పాపం కాంట్రాక్టర్ కూడా మాకు ఒకరు ఉన్నారో, ఇద్దరు ఉన్నారో, ముగ్గురు ఉన్నారో అనే ధీమాతో ఏం చేసినా నడిచిపోతుందని నాసీ రకం పనులను చేపట్టి ఈరోజు దుస్థితికి కారణం ప్రభుత్వ సొమ్ము పూర్తి స్థాయిలో నష్టపోయిన తరుణంలో జవాబు చెప్పాలే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆనాటి ప్రభుత్వానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు. అనేక సందర్భాల్లో చెప్పినాం, ఈ ప్రభుత్వం ఆనాడున్న ప్రభుత్వం బ్రిడ్జిలు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలి, నాణ్యతతో కూడుకున్న పనులు చేపట్టాలని అనేక మార్లు చెప్పినప్పటికీ ఈ విధంగా చేయటం అనేది వారి అధికార దుర్వినియోగం చేయడానికి పరాకాష్ట. అక్కడేమో పెద్ద ఎత్తున 1,00,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టుకు సంబంధించిన బ్యారేజు కుంగిపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో మొత్తం గాలికి పడిపోయింది, గాలికే పడిపోయింది.
చాలా సందర్భాల్లో ఇక్కడ మరి ఈ జిల్లాకు సంబంధించిన, మా జిల్లాకు సంబంధించిన ప్రయాణికులు పక్క జిల్లాకు ఈ వాగు పంట ప్రయాణం చేస్తూ ఉంటారు. అది చాలా తెల్లవారుజామున అయింది కనుక ప్రాణ నష్టం కలగలేదు.
నైట్.
రాత్రి 9:30కు అయింది కనుక ప్రాణ నష్టం కలగలేదు.
2 నిమిషాలలో బస్సు, 2 నిమిషాలలో బస్సు అక్కడ ఆగింది, పెళ్లి బస్సు.
ఆ సందర్భంలో ఒక పెళ్లి బస్సు కూడా ఇది పడటం చూసి అక్కడ ఆగటం జరిగింది. అంటే ఏ విధమైన నిర్లక్ష్యం చేసిండ్రో గమనించాలి. మేము మా ప్రభుత్వం ఖచ్చితంగా కూడా దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తాం. అసలు కాంట్రాక్టరు తప్పిదముందా, కాంట్రాక్టర్ వెనకాల ఎవరైనా ఉన్నారా? ఈరోజు అధికారుల నిర్లక్ష్యం ఏ విధంగా ఉంది? నాణ్యతలు పాటించకుంటే కాంట్రాక్టర్లు ఎందుకు పాటించలేదు? ఏదైనా కానీ మేము ఉన్నామని వాళ్ళకి ధైర్యం చెప్పే వాళ్ళు ఉన్నారా? పూర్తి స్థాయిలో వారిపైన కూడా మేము ఆర్ఎన్బి మంత్రి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా చీఫ్ ఇంజనీర్ గారిని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాం. వారిపైన క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలని. ఎందుకంటే దీని వెనుక ఉన్నవారు నిర్లక్ష్యానికి బాధ్యత ఎవరిది, ఇంత నిర్లక్ష్యం చేయడానికి వారికి ఇచ్చే ధైర్యం ఎవరిచ్చారో వారు కూడా బయటికి రావాలి. కమిషన్లకు కక్కుర్తి పడడం, ఈరోజు అనేక సందర్భాల్లో ఈ విధమైన కార్యక్రమం చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పుడు కూడా చూడండి ఎంత భయాందోళనకరంగా ఉందో. ఆ కిందున్న చెక్కలు అట్లనే ఉన్నాయి. మరి నేను వెంటనే అధికారులను కూడా చెప్పి మరి అధికారులకు తెలియజేయడం జరిగింది. నిన్ననో మొన్న అధికారులు వచ్చిండ్రు, మరి పర్యవేక్షణ చేసిండ్రు. తప్పకుండా విచారణ జరిపిస్తాం, వారిపైన చర్య తీసుకుంటాం. దాని తదుపరి ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత తప్పకుండా నాణ్యతలు పాటించి తిరిగి ఈ బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాలు కూడా మొదలు పెడతాం. నిర్మాణంలో కూడా మరి కొన్ని పత్రికల్లో చూడటం జరిగింది, రాళ్ళు సలాకలు బయటకు వెళ్తున్నాయని, దానిపైన కూడా పర్యవేక్షణ చేయాలని ఇంజనీరింగ్ అధికారులను కోరారు.